పాటించాలి. మొదటిది, ఒక కక్షలో ఉండగలిగేటటువంటి గరిష్ట ఎలక్ట్రాన్ల సంఖ్య 2n స్క్వేర్తో సూచిస్తాం. ఇక్కడ n అనేది ఆ కక్ష యొక్క సంఖ్య అవుతుంది. అంటే మొదటి కక్ష తీసుకున్నప్పుడు n equals to 1 అనగా k కక్ష తీసుకున్నప్పుడు దానిలో ఉండేటటువంటి ఎలక్ట్రాన్ల సంఖ్య, గరిష్ట ఎలక్ట్రాన్ల సంఖ్య 2 into 1 square అవుతుంది. 2 into 1 square అంటే 2 ఎలక్ట్రాన్స్. గరిష్టంగా కే షెల్లో గరిష్టంగా 2 ఎలక్ట్రాన్లు మాత్రమే మనం ఉంచగలం. అలాగే రెండవ కక్ష అనగా ఎల్ కక్ష, అంటే రెండవ కక్ష n equals to 2. So ఇందులో 2 into n ప్లస్లో 2 రాసుకుంటాం. 2 స్క్వేర్ అంటే 8 ఎలక్ట్రాన్లు. అంటే ఎల్ కక్షలో గరిష్టంగా 8 ఎలక్ట్రాన్లు మనం ఉంచగలం. అలాగే మూడవ కక్షకి 18, నాలుగవ కక్షకు 32 ఎలక్ట్రాన్లు గరిష్టంగా మనం ఉంచగలం. అలాగే బాహ్య కక్షలో